ఎండ ఏమెండ, అబ్బబ్బబ్బబ్బా మస్తు ఎండ కొడుతుంది. అమ్మ పోయేసరికి చెమటలు వస్తున్నాయి తల్లి.
అవునా? అబ్బా.
నీళ్ళు పెట్టినాను, కాలు కడుకున్నాక దొరసాని నీళ్ళు పెట్టిందా మరి పెట్టలే.
ఆ,
స్నానానికి నీళ్ళు పెట్టావా?
నువ్వు చెప్పబట్టిగా అత్తమ్మ నాకు నీళ్ళు పెట్టని.
స్నానం చేస్తాను నీళ్ళు పెట్టమంటిగా,
నేను పెట్టలే, మర్చిపోయినా. ఇగో బియ్యం జరుగుతాను అన్నమంతాని
ఇంట్లో షాట లేదా?
సాట దొరకలే,
ఓ అమ్మ ఇజ్జత్ తీసట్టున్నావు కానీ నాది.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
చాట దొరకలే. మరి ఏడ పెట్టినావో ఏమో, మరి సాట దొరకలే, నాకేం చేయాలి నేను?
ఇట్లాంటి కోడలు లోకం మీద ఎవరికన్నా ఉందో నాకేమో ఉందో. ఇంట్లో షాటలు తీసుకోవా.
రేపు దొరకలేదు ఎంతకు.
ఓ అమ్మో, రెండు షాటలు ఇంట్లో పెట్టుకొని మీరే కాదు, నువ్వు ఇంట్లో ఉండవా లేదా?
నువ్వు మీదే పెడితే నాకు దొరుకుతుంది అత్తమ్మ.
గిట్ల చేస్తే ఎట్లా?
నాకు అన్ని మీద పడేస్తే నాకేం దొరుకుతుంది సాట?
ఎవరైనా చూసి చంద్రకళ షాటకు లేనట్టుంది అనుకుంటారా?
చంద్రకళ సాట ఎందుకు లేదు కానీ ఉంది, కానీ మీద పెడితే నాకు దొరకదా మరి, నాకు అందదా?
ఇంత పొడుగున్నావని అంటది.
ఇది ఏంట్రా అయితే?
మరి పొడుగు అంటే నేను దేవుడిచ్చినట్టుకున్నా.
ఇట్లా ఏదన్నా ఉందా లేదా అని ఏం తెలియదా?
నువ్వు లేవుగా అడుగుతందుకు కూడా నాకు తెలియదా?
నువ్వు మహిళ మహిళ సంఘం కాడ వేస్తా నీళ్ళు పెట్టమ్మా అని చెప్పిన.
మర్చిపోయిన అత్తమ్మ. ఇంట్లో పని చేసుకుంటా, బాసన తోముకుంటా, అవన్నీ చేసే వరకే లేస్తిని, ఊపుతిని, సల్తిని, అన్ని పనులు చేసావు.
నీళ్ళు పెట్టే ఏం పని చేసినావు నువ్వు? ఏం పని చేసినావు అమ్మా?
నువ్వు పొద్దున పోతువి, ఇప్పుడు వస్తువు ఎట్లా?
చెప్పి అందరు చెప్ప సాగుపోయి
ఇంకోసారి ఇంకోసారి.
చెప్పి
నేను ఎవరు చెప్పిన అత్తమ్మ? నేను ఎవ్వరు చెప్పలే. ఎంత చేసినా చేయని పేరే నా పేరు.
మహిళా సంఘం లీడర్కి మా అత్తకు చెప్పకు ఏం చెప్పకు, నువ్వు పైసలు తీసుకున్నట్టు అంటగానే
నేను అనలే అత్తమ్మ, నేను అనలే అసలు ఎవ్వరితోటి అనలే, అట్లా మాటనే అనలే. నేను ఫోన్ చేసి అడగనా?
ఎవరిని అడుగుతావు?
నేను మహిళా సంఘంలో తీసుకున్నాను లీడర్, ఏ లీడర్ నీకు చెప్పినామే?
ఆ సత్తమ్మ లీడర్.
సత్తమ్మ బాగానే చెప్పింది. సత్తమ్మ బాగా ఏమంటారు చూడు, నాకు జరగరాదు మరి చెరుగు, నాకు జరగ చెరగనికి రాదు, నాకు
అమ్మ బియ్యం చక్కగా చేస్తున్నావు అమ్మ. బియ్యం ఎవరు
సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. హ్మ్. మరి నన్ను ఏం చేయమంటారు?
పెడతావు అన్ని ఎవరు పెడతావు వండి గింత ఎంత గింత తింటుండొచ్చు నువ్వు.
చెరగనికి రాదు నాకు. మరి చెరుగు నువ్వు, నాకు రాదు.
అల్లుడు కాక.
అప్పుడేమో గిన్నె నిండా పెట్టుకొని తింటావు, పని అయితేనేమో చేత కాదు.
ఎంత చేసిన
అవునా? అబ్బా.
బాసాలు తోమంటే ఏడు బాసాలే ఉంటుంది, ఇల్లు చూడమంటేనేమో ఏడు గదరానే ఉంటుంది. ఏ శాతం అవుతుంది అమ్మ నీకు?
ఎంత చేసినా చేయని పేరు నీకైతే ఎంత పని చేసినా కానీ
ఆ? మొత్తం పని చేయకుండానే అయ్యా ఇంట్లో.
నేనేం పని చేయనీకే రాదు నాకు అసలు.
ఆ?
మా అమ్మగారి ఇంటికనే నేనేం పని చేయలేదు.
మీ అమ్మ మొత్తం పండబెట్టి బువ్వ పెట్టినా నీకు.
అవును,
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
మరి నాకు అట్నే పెట్టింది. నేను ఇంటికి వచ్చినాకనే అన్ని పనులు నేర్చుకుంటున్నా.
ఇట్లున్నట్టుంటావు నల్లి లెక్క, ఆళ్ళకి మత్తి ఇట్లా అట్లా అని చెప్తావు.
నేను
అల్లుడు కాకపోతే అల్లుడు.
ఎవరికి చెప్పనే చెప్పా అసలు.
ఉమ్, నీకు నా కొడుకు భయం ఉంటే బాగుండే,
భయం లేదు, భయం లేదు.
నీకా భయం ఉన్నది. ఎర్ర పిల్లలకి ఇంట్లుంటా అన్ని తాగట్లు అంటిస్తావు.
ఎవరికి చెప్పినా ఎప్పుడు అదొక్క మాట ఎప్పుడు ఎవరికి చెప్పినా రాని అడుగుతా, ఫోన్ అన్నా చేస్తా.
జర ఆగు, సత్తం వస్తుంది జర అయినాక. ఆ,
ఇప్పుడు ఫోన్ చేస్తా.
చేసుకో, పిలిపి పిలిపి పిలిపించినాకనే నీ సంగతి చెప్తా. అమ్మ ఎండలు పోయి పోయి వస్తే గిన్నె నీళ్ళు పెట్టాలి ఇంట్లో, తింటే పడుతుంది. పోసి జరుగుతుంది కానీ మూతలు పోసి జరిగే కోడలు కూడా ఊరుకోదు.
మన సాట దొరకలే, ఏం.
పిలిపి
హలో హలో సత్తమ్మత్తమ్మ, నువ్వు ఇంటికి రా, ఇటుకు రా.
హలో, వస్తున్నా.
మా అత్త కంటే ఎంత చెప్పినమ్మా నువ్వు చెప్పినవా అని చెప్పినవాట. నేను పైసలు తీసుకున్నాని
దాని ముడి నీ ముడి పక్కన అడుగుతుంది.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
తాగడ బాగా చెప్తున్నావుగా.
యాభై వేలు తీసుకున్నా అంటే ఎక్కడ చేసిందో
ఎక్కడో ఇగరా ఇగరా ఇంటికి రా అమ్మ, ఇంటికి రాజరా, మా అత్త వస్తా తిడుతున్నాను.
ఆయన
వస్తున్నా.
A few moments later.
ఏమైంది అత్తమ్మ, మా అత్తకి ఎందుకు చెప్పినావు? నన్ను లెస్స తిడుతుంది, మైనస్ చాటంగా తిరుగుతుంది తీసుకుంటే.
మరి ఆమె చేసుకుంటే మా చిన్న చెప్పి చెప్పు నాకు చెప్పు, నాకు చెప్పలేక నేను చెప్పిన.
ఆమె చెప్పగానంటే నీకు చెప్పు, నువ్వు ఎందుకు చెప్పినావు? మా అత్త లెస్స తిడుతుంది, నన్ను కొడుతుంది.
నాకు చేసుకుంటే మళ్ళీ నేను చెప్పకన్నది మళ్ళీ చెప్పింది.
ఎవరు చెప్పకన్నారు?
మరి అది చెప్పకనే అది అన్నది మళ్ళీ చెప్పింది. చెప్పు ఆమె ఆమె మళ్ళీ ఆమె తీసుకుంది కోడలు అని మళ్ళీ చెప్పకు అని అన్నది నేను చెప్పిన.
ఎవరా ఆమె చెప్పినా? ఇవి అక్కడ ఎందుకు వచ్చింది మా అత్త?
వచ్చింది ఎందుకంటే రాదా ఆ చక్క నేను చెప్పిన.
ఎందుకు నేను వద్దని చెప్పి అత్తమ్మ లెస్స తిడుతుంది, నన్ను కొడుతుంది మా అత్త.
నువ్వు వద్దన్నావు కానీ వద్దన్నావని నేను దత్తను చెప్పిన.
నాకు తెలియకుండా మహిళా సంఘంలో పైసలు తీసుకున్నాను, నాకు మీ కొడుకు కడతాడంటే నేను తీసుకున్నా.
మరి చెప్పకన్నది అనిపి తెచ్చుకున్నాను తెచ్చుకుని మనదని నేను చెప్పిన.
నేను ఆపినా ఎప్పుడైనా మహిళా సంఘం కడతనే ఉంటేనే అటు ఇటు.
మరి అన్న ఊకున్నా.
ఏమో గుసగుసలు పెడుతుర్రు ఇద్దరు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా?
చెప్పినా ఏం చెప్పలే.
ఓ ముసలానా ఏమో గుసగుస పెడుతున్నావు?
ఏం లేదు, ఏం చెప్పలే. ఏమన్నా ఏమనలే.
ఏమనలేదు, ఏమో చెప్పకు చెప్పకు అనుకుంటున్నావు. మా ఇల్లంతా ఆగండేదా అని చూస్తున్నావు ఏంటి?
నువ్వేం
అవునా? అబ్బా.
చేస్తున్నావు? ఏ బాగా చేసినా
మొన్న అయితే పదివేలు పోయినాయి, నీకు ఇస్తున్నట్టు నువ్వు కొనుక్కో ఇస్తున్నట్టున్నావు.
నేను ఎవరికి ఇస్తున్నా?
నేను ఎవరికి ఇస్తున్నా అత్తమ్మ?
ఏదొచ్చినా
ఎవరికి ఇచ్చిన
ఈ రెండు
ఎవరు ఇచ్చినా?
పైసలు?
బాగున్నాయిగా.
నేనేం చేసినమ్మా? అమ్మో, నీ ఏమన్నా మళ్ళా ఇచ్చిన అది తెచ్చి
రెండు బాగున్నాయిగా.
రావట్లేదే.
ఏం చేసి నాకు ఇచ్చిన అది ఆమె లచ్చ ఇచ్చింది.
మొన్న అయితే పదివేలు పోతే నీ పేరే వచ్చింది దేవుని దగ్గర పోతే.
నాకు ఇయ్యనే ఇయ్యలే. ఏం చేసుకుందో నాకేమన్నా?
ఏం చేసుకుంది?
ఎవరికి ఇచ్చిందో?
ఇక చిన్న లేనప్పుడు వచ్చి చిన్న పట్టుకొని పోతున్నావు.
నాకు ఇయ్యనే ఇయ్యలే. ఏం చేసిందో?
ఏందమ్మా ఇంట్లో ఏం ఉంటలేవు అని నేను చూస్తున్నా.
ఇచ్చి నాకే ఇచ్చింది ఎవరు?
మాషమ్మ మా పోషమ్మ కూడా పెడితే మాషమ్మ మా ఆయన చేసినట్టు ఇద్దరు
ఆమె ఇచ్చిన అది నాకు,
పైసలు తీసుకున్నాను
ఒకటైనా
ఆమె ఇచ్చిన అది
తీసుకునే ఆమెకు.
అన్ని కుప్ప కుప్ప గుద్దవలసిందే.
అది ఇస్తే అది ఆమె ఆమె చెప్పుకో, నాకు ఇచ్చిన అది ఏ ఎవరా
నీకే నువ్వు మంచిగా దారిపోస్తున్నావు అక్కడ.
నాకేమి ఇయ్యలే. అక్కడ చెప్పొద్దని ఇక్కడ అంటుంది.
నువ్వా
నువ్వు ముందర నువ్వు ముందర నాకు అక్కలేదు.
నాకేం చెప్పలే, నాకేం చెప్పలే.
చిన్న ఎక్కువ పోయి దారిపోస్తున్నావు అక్కడ.
నేనేమే నాకేమో చూడదు. నీకేమి ఇచ్చిందో, ఎవరికి ఇచ్చిందో నాకు చెప్పిన అది అది రావద్దు, రావంటే వచ్చిన రావద్దంటే మంచి మంచిగా రావస్తారు.
ఏమిచ్చింది మరి? ఎందుకోసం మా ఇంట్లోకి రావద్దు? ఎందుకోసం? నేను ఏం చూసి ఎందుకోసం అన్నా?
మస్తు వస్తారు.
ఎందుకు రావద్దు?
మరి రావాలా? నువ్వు రాకోకుండా ఎవరు ఇంట్లో ఎవరు పోతారు?
నేనేం పోను ఎవ్వరింటికి.
అందరు పోతారు. ఎవరు పోకోకుండా ఆమె అన్నది
ఈ తక్కువ కాదు, ఎడ్డి పిల్లలకి ఏడుస్తుంది.
ఏంటారు మరి? అది తెచ్చుకొని ఏం చేస్తుంది?
కాదమ్మా, ఇల్లు అన్నప్పుడు షాట్ ఉండదా అమ్మా?
నాకేమక్క
ఇట్ట ఇట్ట అని మూతలు పోసి చెరుగుతుంది బియ్యం.
సాట దొరకలేదు.
నా చేత రాలే, నా చేత రాలే, చేత రాలే.
సిగ్గు కావాలా? నీకు లేదు, దానికి లేదు. నా ఇల్లంతా ఆగం చేసింది. మొన్న పదివేలు పోయినాయి అంటే ఎవరిని చెప్పుకోవాలి ఏం కాదా అని ఓ దేవుడు ఉట్ల నోరు మూసుకున్నా.
మోలు వస్తున్నాయి చాలా కానీ తెచ్చి ఆ సార గది సార గది కానీ
అవ్వ లేవు పొరగాడు మొన్ననే దాని మీద పోయి తెచ్చి ఇరవై వేలు. సాటనా? ఆ రెండు సాటలు లేదు నీ మోకాన కొడతా.
అది అసలు సార్ దేనికో సారి అవన్నీ
నీ ఇంట్లో బంగారు సాట నాది.
ఇది ఏంట్రా అయితే?
నీకేం గతి లేదు నాలుగు. నీ ఇంట్లో ఏముంది? తెద్దుపా తెద్దుపా అమ్మా. నీ ఇంట్లో
అవును, నా ఇంట్లో నాకు నీ ఇంటే ఉంది.
ఇంత సాటలు అన్ని చకచకా మెరుస్తున్నాయి నీ ఇంట్లో.
నా ఇంట్లో నాకు నీ ఇంట్లో లేనే లేదు. ఎస్త మాట్లాడతావు, ఎక్కువ ఎక్కువ మాట్లాడకు.
నీ ఇంట్లో చక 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 ఆడుకో. నీ ఇంట్లోనా? నీ ఇంట్లో వండుకుంటానికి గిన్నె కూడా లేదు.
నా ఇంట్లో నాకు నీ ఇంట్లో లేదు. నేను తింటామని తట్టి కూడా లేదు నీకు.
నీకా నీకా తట్లు చూపిస్తుందా?
మంచి చెప్పొచ్చు ఏమైనా.
ఇయ్యనా రెండు తట్లు నీకు?
ఎవరు ఎవరి దగ్గర తెచ్చి కూడా చేయొచ్చు.
దీనికోటి నీకోటి తట్టు తినిపోరు.
కూడా చేయొచ్చు.
దీనికోటి నీకోటి ఇస్తాను వస్తున్నది లేచి ఆ బువ్వ అన్న బువ్వ కూరండి అమ్మ. లే లే లేసే కాదు, అక్కడ బస్సు దిగిందంట పోతున్నా.
లేస్తా పో. పో తీసుకో.
అమ్మో, ఇప్పుడే వచ్చినావా?
ఇప్పుడే వస్తున్నా. వాటర్ లేనట్టునేగా.
ఉన్నాయి ఉన్నాయి.
ఎంత గిట్లనేమే వదినే ఉడసలేదు.
వదినే అది పని లేక తిని ఇంట్లో వంతది,
అరే ఏంట్రా ఇది?
ఏం పని చేస్తలేదు, ఏం లేదు. అక్కడైనా అమ్మ పని చేస్తలేదు,
పని గట్టినే దేడు తీరుతుంది బర్లకు.
తిని ఏమైనా పని చేత కాదు, ఏం చేత కాదు.
కుర్చీ కుర్చీకి ఎక్కడ వేసిందే
నువ్వు కూర్చో. దాని పని చేస్తే శాతం అవుతలేదు, ఏం లేదు. తింటుంది ఆ ఇంటి పక్కన సత్తి.
ఈ కుర్చీ గిట్ట గిట్ల చేసింది, అంత ఇల్లు అంతా ఆగమాగం చేస్తుంది.
ఓ నువ్వు ఉన్నప్పుడు బిడ్డ మంచిగా నీట్గా చదివేది.
అప్పుడు మరి బట్టలు నేను బట్టలు కూడా ఇట్లా ఒక్కటి కూడా సాధారణ
అగో నువ్వు పెట్టిపోయిన బట్టలే తింటది
ఒక్కటన్నా కింద వేసింది అప్పుడే మంచిగా మడత పెట్టేది.
తింటది ఏమైనా దొంగ నేను లేని చూసి.
ఓ అమ్మ నా పెళ్లి కాకుండా సుందర అట్నే చేసేది. ఆ సత్యమ్మ సలగుందా
ఓ ఆ సత్తుకి ఎక్కడది మొగడు లేడు, ఏం లేదు.
ఆవిడ రానియకు.
ఒక్కతే మంచి వంట వండుక తింటది. ఇక నేను లేని చూసి
చూడు కళ్ళు దొంగ కళ్ళు తాగుతుంది ఈమె.
అది యాభై వేలు తెచ్చుకుందంట.
బాగానే తాగుతుంది కళ్ళు అంటే వదిలే.
ఇది మహిళా సంఘాలు ఇందాక పోయేస్తే ఆమె చెప్తుంది, నీ కోడలు యాభై వేలు తీసుకుందమ్మా అంటే, ఇది అడుగుతానేమో నేను తీసుకోలే అంటుంది.
ఏం చే
చీర ఇరవై వేల చీర కొనుక్కొచ్చుకుంది.
వామ్మో.
ఎక్కడ అంటే మా అమ్మగారు కొనిచ్చి అంటుంది.
ఆడు పంపనే పంపడు అక్కడికి వెళ్ళి బట్టలు
మొన్న తమ్ముడు ఇరవై వేలు తెచ్చిస్తే పదివేలు దొంగతనం చేసింది.
అకౌంట్లో నీ అకౌంట్లో వేసుకోవాలి.
అవునా? అబ్బా.
ఈ ముసలాన్ని
ఓ నా కళ్ళు కూడా వస్తుంది దొంగతనంగా. ఈమె కళ్ళు అయితే హుషారే.
నీకేమో ఈ బాధలు ఈ కష్టాలు, దీనికేమో తినలేక మంచిగా నూనె ముంత కాయబడినట్టు బలిసింది.
నువ్వు పిల్లలు
అరే ఏంట్రా ఇది?
లేదు బీరకాయ లేదు
పిల్లలు అయితే లేరు, దీనికి ఇష్టమైతే ఇంకొని చేస్తారు.
అది పోతా. అదే
చాయ్ వేస్తుందా చూస్తాను. ఉన్నావా?
ఎప్పుడు వచ్చినావు అక్క?
ఇప్పుడే వచ్చిన. బాగుర్రా అందరూ? కూలర్ కట్టుంటారే అంత దులుపుకోవాలి అమ్మ.
ఏమైంది చెప్తా.
పొద్దుగాల వాయ పొద్దుకి వచ్చే మీటింగ్కు వా, మళ్ళీ అక్కడ ఇక్కడ ఏం సార్ ఎక్కడ చేస్తుంది?
అదే రోడ్డు దుమ్ము ఉంటుంది అక్క, పడుతుంది.
నీకు చేస్తుందా ఆమె చేస్తుందా? ఆ కూలర్ మంచిగా ఊడ్చుకోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి.
ఇక అక్కకి చాయ్ లీల అయితే ఇస్తున్నా చాయ్ తాగుదామని ఇంకోసారి.
రెండు సార్లు తాగుతుంది చాయ్.
అందరు బాగురా పిల్లలకి ఇట్లా?
బాగానే ఉంది.
తెచ్చినప్పుడల్లా తెచ్చినప్పుడల్లా కిలో కూర నాకు గిట్ట చేస్తుంది, ఇక తింటుంది ఇక రెండు మూడు రోజులు.
బక్క ఉండి అప్పుడు వంటకాడ ఆమెను ఎందుకు వస్తావు? కూర వండా వండుకో, నువ్వే వండి.
ఏముంది నాకేముందమ్మా, ఊళ్ళకాయ పోతే ఇయ్యమ్మ ఆయమ్మ పిలిస్తే ఈడ తెరిసే బాధ తెరిసే నిలబడాలి.
అవును,
ఆ గడ్డి కోసుకొస్తా ఇద్దరు నాయన నేను పోయి ఏ ఇది ఇంట్లో
ఆ గడ్డికి ఏమైతే చేయి తెంపుకోవాలి తెంపుకున్నా సరే, గడ్డికి వస్తే పోయేస్తుంది.
నాకు రాదత్తమ్మా అంటే
రాదు రాదు అంటే వస్తుంది, రాదు రాదు అంటే అట్నే చేస్తుంది.
పిల్లలకి ఏమో అమ్మ దీంతో కష్టమే ఉంది నాకైతే.
ఆయననే వద్దన్నది.
నువ్వు బాగానే అన్నావు వద్దని.
బా చెయ్యి కాలింది,
చెయ్యి ఇట్లా ఇట్లా అంటున్నావు
చెయ్యి కాలింది అక్క.
అవునా? అబ్బా.
నువ్వు?
దింపుతుంటే కూర దింపుతుంటే ఎట్లా అయింది చూడు.
అయ్యో బాగా కాలిందిగా చెయ్యి. అది పేరన్నా పెడితే మంచిగా ఉంటుందో ఏమో. అమ్మ చెయ్యి కాలింది.
వండనీకి రా వండనీకి రాదంటే ఒక్కటే వండ పెడుతుంది ఆమె.
ఎందుకో
ఆమె బాగా కాలిందమ్మ చెయ్యి.
నిజంగా కాలింది చూద్దురా.
అవునా, నిజమా?
ఇగో
రోజు నేనే వండుతుంది, ఆమెకేం కాలింది అమ్మ నెస్సా?
నాకు వండనీకి రాదని చెప్పలేదు అత్తమ్మా.
కాలింది కాలిందిగా అమ్మ. ఇక ఊరికి అనుకోవద్దు. మే నేను రో ఇయ్యాలి వచ్చి రేపు పోయిందని మీరు మంచిగా ఉండాలమ్మా. అట్లా ఇక చూసుకో, ఎవరు చూస్తారు ఇక. మే నేను ఇయ్యాలి ఉండి రేపు పోయేదాన్ని.
అవునా? అబ్బా.
పోయినావు బాగానే. మీ అత్త నిన్ను ఇట్లే చేస్తుందా?
ఏమో పని రాని దాన్ని ఏం చేస్తాము?
మీ అత్త
ఇన్ని రోజులు ఎట్లా పోయింది కానీ దానికి పని రాదు. కానీ ఆయన పని రాదంటే సరే అంటివి. చూ మంచి జర చూసుకో, ఊరికే అనొద్దు.
నేను ఎంత మంచిగా చూసుకుందామన్నా ఇది ఇంట్లో కొంట తిరిగి ఆ సత్తి తిరుగుతుంది, నా ఇల్లు మొత్తం ఆగం చేసింది.
ఊరికే అనకమ్మా. ఇక ఊరికే నేను ఇవాళ ఏముంది, ఇవాళ వచ్చి రేపు మళ్ళీ ఎన్నడో వచ్చేది. బాగా కాలింది ఎర్ర.
పండగ పోతా అత్తమ్మ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి.
అక్క వచ్చింది ఉంది రాదు
ఆమె వచ్చిందిగా, నేను పోవద్దా? నేను పోవద్దా మా అమ్మ వాళ్ళ ఇంటికి?
పోతా అంటుంది. మరి తో నువ్వు వచ్చినావుగా,
అది ఉండరాదు. నేను వచ్చిన రాక రాక వస్తే పోయి ఏం చేస్తావా? ఉండు.
ఇద్దరు కలిసి ఉండుర్రి.
మా అమ్మ రా అంటుంది కాక.
అమ్మ రామంటే అక్క వచ్చిందని చెప్పు. ఈరోజు బండి లేక పోదు.
సరేలే.
చెప్తే వినదు. ఏమైనా చీరలు అవి ఇవి అని తిరుగుతుంది.
నాకు గట్లనే కోపం వస్తుంది.
ఊరికే ఊరికే అనకమ్మా, ఇగో అంటే ఇవాళ రేపు మంచి రోజులు లేవు.
ఆ,
మా ఇంటి పక్కన ఆమె గట్టి అంటే అన్ని మొబైల్ విడిచిపెట్టి ఆవిడ దెంగ పోయింది.
ఆ, ఆ,
అది మన పంచాయతీ అయింది, గాలిలో పిలుచుకుపోయింది. నేను కూడా పోయినా మా మహిళా సంఘంలోకి వెళ్ళి.
ఆ.
అది వస్తలేదు. ఊరికే ఆయనకు విడిచిపెట్టిపోతే గానికి బాధ.
అంతే అంటావా?
వద్దు, మంచిగా ఉండుర్రి. ఎందుకు ఇక అందరు మంది అమ్మాయి అమ్మకి చెప్తే కూడా ఒక్కడు పోయి నాకు చెప్తారు.
అదైతే కరెక్టే. ఉమ్.
ఇక్కడ చెప్తారు, అక్కడ చెప్తారు. మన కడుపులో పెట్టుకొని చేసిందే నిమ్మతం.
ఉమ్, సరే తీ మరి నేను కూడా.
సత్యమని అయితే రానీయకు నువ్వు
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఇంతేమో కానీ కళ్ళు బాగానే పోస్తుంది, మన పోస్తుంది, మళ్ళీ ఇది చెప్తుంది.
అవును.
ఆ కోడకాయ ఉంటుంది.
ఆ, సత్తమ్మ వల్లనే మా ఇల్లు ఆగం చేసింది.
మరి ఆగపోయినా చిన్నగా పదివేలు తీసుకుపోయినా నేను తీసుకున్నావా?
చీర కొనుక్కొచ్చింది, చూసిన చీర కొనుక్కొచ్చింది.
కాదు, ఆమెకి ఇట్లా ఇచ్చిందా? మరి ఆమె ఏమైనా తెచ్చుకునే లాంచం ఉందో ఏమో.
నేను పాడే
తీసుకుంటావు పోనీ ఇక ఊరికే మళ్ళా ఇక మళ్ళా జీవంత ఏడాదికి ఒకసారి పండుగ.
ఇక తోలిస్తా మరి. ఇక ఈ మాట ఎందుకు కాదనాలి? ఇవాళ రేపు ఇక పిల్లలే దొరుకుతలేరు. ఇక మళ్ళీ మా ఆయన అంటే కష్టం ఉంది.
అవునా? అబ్బా.
ఇక పోనీ రాదు మరి.
హేమలత, పోయి మరి రేపు ఎల్లుండి నుండి రాపోగా.
పోదురా, ఇక ముఖం ఎందుకు మార్చుకుంటావు?
పోయిగా బస్ ఎక్కువ.
ఏ పైన ఐదు వందలు
ఇప్పుడు లేవు, ఆమె దగ్గర ఉన్నాయి.
నా దగ్గర ఎక్కడి అత్తమ్మ పైసలు?
ఆధార్ కార్డే ఉండే, ఎందుకు పో.
ఉమ్, సరే అత్తమ్మ, సరే అక్క పోతున్నా.
ఏ కొనక తిరుగు బుగ్గలు బుక్కలు పడదు.
మళ్ళా
ఏం కొనుక తిరా.
ఏంటిది అది? గప్పు గప్పు తింటారుగా బాగా.
వంద రూపాయలకి ఏమొస్తాయి అమ్మా మీరు ఇచ్చిన పైసలు?
రెండు రోజులకే రా.